ఉంటూ ఉండు పాప, నువ్వు బాబాయ్ చూస్తే కొడతాడు చూడు మిమ్మల్ని.
ఫైనల్లీ ఆ రోజు అయితే వచ్చేసింది ఇంకా. అందులోనూ నా ఫేవరెట్ సూపర్ బైక్ అండ్ నా ఫేవరెట్ కలర్. నేను ఈ బిఎండబ్ల్యూ బ్రాండ్ లో తీసుకుంటున్న ఫస్ట్ బైక్ ఇదే నాది. ఇంకా మనం లేట్ చేయకుండా అన్వీల్ చేసేద్దాం. One two three. White colour లో బైక్ లుక్ అయితే అదిరిపోతుంది కదా. థౌసండ్ సీసీ బిఎండబ్ల్యూ బైక్ లో ఇదే టాప్ వేరియంట్. చాలా మంది బైకర్స్ కి ఈ బైక్ ఒక డ్రీమ్ బైక్.
ఊ అని మళ్ళీ పీకేకి రాలేదు.
నేను బైక్ ఆన్ చేస్తా, సౌండ్ ఎట్లుందో మీరే వినండి.
అయ్యా, పీకేసుకుని ఊరు కొడతావా?
బైక్ సౌండ్ కి అయితే మాత్రం షోరూమ్ అంతా కూడా దద్దరిల్లిపోయింది.
ఇప్పేలా అది Shannu? వద్దా? sweater వేసుకోవా? వేసుకోవా? ఎందుకు వేసుకో Shannu? sweater వద్దా? వద్దా? sweater వద్దా? ఇప్పేస్తావా
మళ్ళీ కొడతాడు.
Shannu? షన్నుడు sweater వద్దా? మచ్చా
లేదు లేదు పట్టుకుని.
దాన్ని పీకేయాలా అని
పీకేసావా?
Shannu Shannu కుట్ట do కుట్ట తీసేస్తావు ఇప్పుడు. sweater వద్దా? వేసుకోవా? నీకు నచ్చలేదా? వద్దా Shannu sweater?
ఉండు, ఉండు, ఉండు. అయ్యా, అమ్మయ్య, అమ్మయ్య, పెద్ద గట్టి పడుతుంది. రాచేసే.
రాచేసి మళ్ళీ.
Shannu sweater వద్దా నీకు? sweater వద్దా? ఏం ఏం వద్దా?
అమ్మో, ఎత్తుకోమ్మ.